కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామానికి చెందిన సీనియర్ జనసేన పార్టీ నాయకులు కమ్డేపల్లి నూకరాజు జనసేన పార్టీ విధి విధానాలపై మాట్లాడుతూ పార్టీలో ఎవరు చక్రం తిప్పుతున్నారు అనే విషయం ఆశ్చర్యంగా ఉందని, జనసేన పార్టీ అధ్యక్షులు పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుందని, పార్టీ బలోపేతానికి గ్రామ కమిటీలు, మండల స్థాయి కమిటీలు వేసి అన్ని కులాలకు సముచితమైన స్థానం కల్పించాలని, ఒక వర్గానికి అవకాశాలు ఇస్తున్నారని ఆయన ఆవేదన చెందారు.
నియోజకవర్గంలో మండల స్థాయిలో ఏ కమిటీలు, జిల్లా స్థాయిలో ఏ కమిటీలు, ఎంపీ గారు వస్తారు, వారం వరకు పది రోజులకు వస్తాడు, ఆయన ఒక రోజు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఎవరికి ఏ సమస్య చెప్పుకోవడానికి కూడా లేదు. ఏ ఆఫీస్కి వెళ్ళినా ఎవరికి ఒక స్థానిక మండల స్థాయిలో ఏమైనా కమిటీలు వేస్తే పలానోడు ఉన్నాడో పార్టీ పేషెంట్ అని చెప్పుకుంటాం, జిల్లా స్థాయిలో ఉంటే జిల్లా స్థాయిలో అని చెప్పుకుంటాం. ఇక్కడ ఏదో పార్టీ పేషెంట్ ఉన్నాడు, ఆయన పెద్దాపురానికి వస్తాడు, పిఠాపురానికి ఆయన పై వన్ కమిటీ, ఆయన ఎలా వస్తాడో అలాగే వెళ్ళిపోతాడు. ఎవరితో చెప్పుకోవాలి? ఏ ఒక పోలీస్ స్టేషన్ కేసు ఉంటుంది, ఎవరితో చెప్పుకోవాలో ఆయన అయోమయం కింద ఉంది. పోనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైనా చెప్తారంటే ఎస్ఐ గారు కానీ వాళ్ళు కానీ ఉండరు, ఏ పదవి ఉన్నది ఏం పదవి లేదు పార్టీ పేరు చెప్పి. ఇవన్నీ సమకూర్చుకుని పార్టీని బలోపేతం చేయాలంటే కింద స్థాయి నుంచి కూడా కమిటీలు వేసుకొచ్చి అందులో కొంచెం మెరిట్ చేస్తే కొంచెం రేపన్న రోజు నేను పార్టీలో ఈడున్నాడు వాడికి వెళ్ళి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక నిర్ణయం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి పిఠాపురం నియోజకవర్గంలో ఏ ఒక్కడికి ఏ మండలం కానీ జిల్లా స్థాయిలో కానీ ఎవరూ లేరు. ప్రతి ఒక్కరు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పిఠాపురం లోకల్లో ఈ వ్యక్తి ఉన్నాడు అన్నవాడు లేడు, ఏ మండలానికి ఏ నాయకుడు లేడు. ఎవరి కారు యమునా తీర, ఎవరి కారు నేనే నాయకుడు నేనే నాయకుడు, అందులో కారు ఉంటే మాత్రం వాడే నాయకుడు అవుతున్నాడు. గతంలో కూడా కొన్ని జరిగాయి, కొన్ని ఫ్రాడ్లు, కొన్ని చాలా చాలా సిచ్యువేషన్ జరిగాయి. ఇక్కడ ఫ్రాడ్లు ఎవరి కాళ్ళు యమునా తీరం గుంజుకున్నారండి. ఇక్కడ కోట్లు కోట్లు కూడా సంపాదించుకున్నారు కొంతమంది. నా నా ఇప్పుడు ఇరిగేషన్ ఉందండి, నాకు నా పంచాయతీ నాలుగు వేల ఎకరం, ఇక్కడ మూడు పంచాయతీలు చేస్తే మూడు వేల ఎకరం ఉంటుంది. అక్కడ ముప్పై ఆరు కోట్లు పనిచేశారు. నా కొమరగిరిలో మూడు కోట్లే పనిచేసాం, మూడు లక్షలు పనిచేసాం. ఆ టైప్లో ఉన్నదండి. రైతుల నుంచి కూడా అసంతృప్తి ఉన్నదండి. ఎందుకంటే ఏ కాలువ తీయలేదు, ఏం తీయలేదు, మిషన్ దించారు, మిషన్ పట్టుకెళ్ళారు పొద్దున్న, మన్నాడు పొద్దున్న. ఆ విధంగా జరిగిందండి. కొంచెం పవన్ కళ్యాణ్ గారు కింద స్థాయి నుంచి కూడా ఈరోజు చనిపోవడం అంటే గతంలో చనిపోయిన వాళ్ళు కూడా మన పార్టీకి ఓటేశారు, ప్రతి ఒక్కరు ఓటేశారు. ఒక ఓసీ కాదు, ఓసీ కాదు, బీసీ కాదు, ఎస్సీ కాదు, అన్ని కులాలు కూడా చాలా కష్టపడి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా నీతిమంతుడు, రైతులకు బోలెడు కోట్లు ఖర్చు పెట్టాడు. ఓ రెండు సినిమాలు తీసుకుంటే నాలుగు వందల కోట్లు వస్తుంది. కానీ ప్రజలకు చేసి సేవ చేసే వ్యక్తి అని గుర్తించి చేశారు. అది గుర్తించి పవన్ కళ్యాణ్ గారు కొంచెం బడుగు బలహీన వర్గాలను కూడా ఆశ్వర్య అవకాశాలు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటాను. నా పేరు కండిపిల్ల ఎక్స్ ఎంపీటీసీ కొమరగిరి, ఈ కొత్తపల్లి మండలం.